Nizamabad జిల్లా బాల్కొండ మండల పరిధిలోని చిట్టపూరు గ్రామంలో దొంగతనాన్ని బాల్కొండ SHO Yasir Arpad, rural CI Sridhar Reddy ఆధ్వర్యంలో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. గతంలో చిట్టాపూర్ గ్రామంలో తుల్చెట్టి లింగన్న అనే వ్యక్తి ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోని 8 తులాల బంగారు ఆభరణాలను పట్టపగలు దొంగలించిన కేసు విషయమై సమీక్షించగా, పక్కా సమాచారం మేరకు ఆర్మూరు పాత బస్టాండ్ సమీపంలో దొంగలు బంగారు ఆభరణాలను అమ్మడానికి యత్నిస్తున్నారని రెక్కీ నిర్వహించి నిందితులను బస్టాండ్ సమీపంలో అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసుల విచారణలో చిట్టాపూర్లో జరిగిన దొంగతనం తామే చేశామని నిందితులు మహారాష్ట్ర నాందేడ్ నిందితులు ఒప్పుకున్నట్లు రూరల్ సిఐ శ్రీధర్ రెడ్డి తెలిపారు. నిందితుల నుండి 6 తులాల బంగారు ఆభరణాలను రికవరీ చేసినట్లు, మరో 2 తులాల బంగారు ఆభరణాలను నిందితులు మణప్పురం గోల్డ్ లోన్ సంస్థ నందు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లు తెలిపారని, లీగల్గా పరిశీలించి మిగిలిన 2 తులాల బంగారు ఆభరణాలను బాధితులకు చేరేలా చూస్తామని తెలియజేశారు. నిందితులపై గతంలో వేల్పూరు, మోర్తాడ్, బాల్కొండ, ఆర్మూర్, భీమ్గల్, బాన్సువాడ పోలీస్ స్టేషన్ పరిధిలో పాత కేసులున్నాయని పోలీసులు తెలిపారు.
ఇంట్లో బంగారము మరియు నగదు డబ్బు కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు నమ్మదగిన సమాచారం మేరకు ఆర్మూర్ బస్టాప్ వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానితంగా దొంగలించిన ప్రాపర్టీని అమ్మడానికి వస్తుర్రు అనే సమాచారం మేరకు ఎస్ఐ గారు అండ్ మా టీం వెళ్ళి వాళ్ళిద్దరినీ అప్రహెండ్ చేయడం జరిగితే, వాళ్ళు చిట్టాపూర్లో పగటిపూట చేసిన దొంగతనం వివరాలు ఒప్పుకోవడం జరిగింది. వారి వద్ద నుండి 6 తులాల బంగారం రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా సుమారు ఇంకొక 2 తులాల బంగారం వరకు వాళ్ళు మణప్పురం గోల్డ్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. దాన్ని లీగల్గా విడిపించి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది బాధితులకు. ఈ అక్యూజ్డ్ యొక్క వివరాలకు వస్తే మున్కర్ నామదేవ్, నాందేడ్ డిస్టిక్. అదేవిధంగా అతనికి సపోర్ట్ చేసిన వ్యక్తి పేరు మహదేవ్ అలియాస్ శివ, ఇతను కూడా నాందేడ్ డిస్టిక్. వీళ్ళిద్దరు కూడా మిత్రులు. ముఖ్యంగా ఈ మున్కర్ నామదేవ్ అనే వ్యక్తి అంతర్రాష్ట్ర దొంగ. ఇతడు పట్టపగలు దొంగతనాలు చేసిన కేసుల్లో ఇంతవరకు కూడా నిందితుడు. సో వీళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కు కోర్టుకు తరలించడం జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!